హాయ్ అమ్మా, మీలాంటి అత్త దొరకడము చాలా అదృష్టమని, పిల్లల్ని కొడుకుని అందరినీ, కొడుకు చనిపోయినా అందరినీ చూసుకుంటున్నారు, దేవి అదృష్టము అని అంటూ ఉంటారు అని మీరు చాలా నన్ను పొగుడుతూ ఉంటారు. అప్పుడు నాకు అనిపిస్తుంది, లేదు నేను కూడా దేవిని అప్పుడప్పుడు అరుస్తూ ఉంటాను. ఏమి నేను అత్తనే కదా, నేనేమి పెద్ద దేవతను కాదు కదా, ఉంటుంది నాకు కూడా కోపం వస్తుంది. కానీ నాకెంత కోపం వచ్చినా నేను అణుచుకుంటానమాట. ఎందుకంటే దేవికి తెలియదు, ఆ పాప ఏం చేసినా తెలియని పనులు చేస్తుంది కాబట్టి నేను సర్దుకుంటూ పోతుంటాను. ఎందుకంటే ఆ పాపకి ఏమీ తెలియదు, దానికోసం సర్దుకుంటా పోతుంటా. అమ్మ ఆ పాప ఎందుకంటే ఆ పిల్ల ఈ ఎన్ని తప్పులు చేసినా చాలా మంచి పనులు చేసి ఉంటుందన్నమాట. దాంట్లో ఒక తప్పు చేసినప్పుడు మనం మంచిది తీసుకోవాలా, చెడ్డది వదిలేయాల. ఎందుకంటే అన్ని మంచి పనుల్లో ఒక తప్పు చేసినప్పుడు మనం వదిలేయాల, అది అత్తగారు చేయాల్సిన పని. ఎందుకంటే అదే పట్టుకోకూడదు అనమాట. అంతకుముందు చేసిన మంచివి తీసుకోవాల, ఇది తప్పు మాట పట్టుకొని ఇది చేసినాం అది చేసినాం అని మాట్లాడకూడదు. ఇలా అత్త అడ్జస్ట్ కావాలా. కోడలు ఎలా అంటే మా మా అత్త ఇంత మంచిగా చూసుకుంటాను కదా, ఒకవేళ మా అత్త ఒక మాట అంటే ఏమి పడచ్చు కదా అని కోడలు అనుకోవాలన్నమాట. ఇలా అడ్జస్ట్మెంట్ అంటే మాలో ఆ అడ్జస్ట్మెంట్ ఉంది కాబట్టి మేము ముందు నుంచి, ఇప్పుడే కాదు రాజేష్ ఉన్నప్పుడు, రాజేష్ ఏమనేవాడు తెలుసా, వాడిని నేను ఎప్పుడు మీరు అనుకోవచ్చు, వాడు ఎంత ఉన్నా నేను కోడలికే ఇది సపోర్ట్ చేసేదాన్ని. ఎందుకంటే వాడు డ్రింక్ చేసి దాన్ని తిడతాను కాబట్టి నాకు అలా, ఎందుకంటే నేను చాలా నా భర్తతో చాలా బాధలు పడినాను కాబట్టి నాకు అలా డ్రింక్ చేసేవాళ్ళంటే సరిపోదు. అలా నా కొడుకు నా నన్ను నా భర్త చాలా కొట్టేవాడు, బాధలు పెట్టేవాడు కాబట్టి అలా నా కోడల్ని నా కొడుకు ఏమన్నా అంటే నేను ఓర్చేదాన్ని కాదనమాట. అందుకని అందులో దేవి అమాయకురాలు, ఆ పాపకి ఏం తెలుసు. ఆ పాప నిజంగా రాజేష్ని తిట్టిందా కూడా నేను నమ్మను అనమాట. కానీ తిట్టింటుంది, కానీ నేను నమ్మను అనమాట. అలా వాళ్ళిద్దరు భార్య భర్తలు కొట్టాడుకున్నారంటే దేవి ఇలా అనింటుందా, వాడు చెప్పినా కూడా నేను నమ్మేదాన్ని కాదనమాట. అన్నావా దేవి అంటే కూడా అప్పుడు అన్నాను అంటుందనమాట. అలా అనే పాప అనమాట. నేను అది కూడా నమ్మేదాన్ని కాదు. అందుకు వాడు ఎప్పుడు నువ్వు కోడలు నేను కుర్చీ వేసుకుని కుర్చీ పెట్టుకుని దాని మీద పెట్టుకున్నావు అనేవాడు వాడు. అలా మనకు అడ్జస్ట్మెంట్లో ఉండాలన్నమాట. అత్త అనేది మేమిద్దరు కూడా ఎప్పుడైనా, నేను కూడా ఇప్పుడు కూడా ఏదన్నా అరుస్తూ ఉంటాను. అంటే ఇప్పుడు అరవను అనమాట, ఎప్పుడు నేను మామూలుగా అరవను, ఏదన్నా చిన్న చిన్నవి గట్టిగా అరుసు గట్టిగా మాట్లాడతాను అనమాట. దానికి కొంతమంది అనుకుంటూ ఉంటారమ్మా చాలా గట్టిదేమో అని. అలా ఏం కాదు, మేము ఇద్దరు కూడా ఎప్పుడన్నా ఏదైనా ఉన్నప్పుడు నేను కూడా పిల్లలు పిల్లల విషయంలో అరుస్తానమాట. ఎందుకంటే దేవికి పిల్లలు ఎలా ఉండాలి, ఎలా మసులుకోవాలి, బయట కూర్చుంటే ఎలా పిల్లలు మగపిల్లలు ఉంటారు, అక్కడ ఉండి నిలబడకూడదు, అలా మాట్లాడకూడదు, అలాంటివి తెలియదు దేవికి. పిల్లల్ని ఎలా పెంచుకోవాలని దేవికి తెలియదు కాబట్టి అప్పుడప్పుడు నేను నేను కూడా అంటూ ఉంటానన్నమాట. అలా అనుకోకోకుండా పెద్ద నేనేమన్నా దేవతనా ఏమన్నా కాదు కదా, అత్తనే నేను కూడా.
కానీ అడ్జస్ట్మెంట్ అత్తను అనమాట నేను. నాకు కూడా ఒక్కొక్కసారి ఏడుపు వస్తుంది తెలుసా, ఎలా బతుకుతుంది అబ్బా దేవి, ఒక్కొక్కసారి నాకు కూడా బాధ అవుతుంది. ఎక్కడికన్నా వెళ్ళాలనిపిస్తుంది, నా బిడ్డల దగ్గరికి పోవాలనిపిస్తుంది. ఇప్పుడు నా బిడ్డలకు కూడా కోరికలు ఉంటాయి కదా, మా అమ్మ రాలేదు అది ఇదని. కానీ రజేష్ చనిపోయినాడు, నా భర్త లేడు, దేవి ఒక్కతే ఉంటుంది, పిల్లలతో ఇబ్బంది పడుతుంది. కానీ వాళ్ళమ్మ వాళ్ళు నన్ను నమ్మి వాళ్ళ బిడ్డను నా చేతిలో పెట్టినారు. పోనీ దేవి ఏమన్నా అక్కడ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికల్లా వెళుతుందని అంటే అలా వెళ్ళే పాప కూడా కాదు. కాబట్టి నాకు చాలా బాధ్యతలు ఉన్నాయి. నేను అలా బాధ్యతలతో నేను చిన్నప్పటి నుంచి మేము అంటే పెద్ద మా అమ్మ వాళ్ళు కూడా చాలా బీదవాళ్ళు కాబట్టి మేము ఆ ఆ టైప్లో నుంచి వచ్చినాము. అలా అత్తగారింటి గురించి పెద్ద కుటుంబం అనమాట. ఆ పెద్ద కుటుంబంలో సంసారం చేసి వచ్చినాను కాబట్టి నేను అన్నిటికీ అడ్జస్ట్మెంట్. నా బిడ్డలు కూడా చాలా అడ్జస్ట్మెంట్ తెలుసా. నా పిల్లలు కూడా చాలా, నా చిన్న కూతురు కానీ నా పెద్ద కూతురు కానీ చాలా అడ్జస్ట్మెంట్లో ఉంటారు. ఒక్క ఇంత కూడా ఏదే కానీ చేయరు. ఇంకా నా పెద్ద కూతురు కొంచెము ఏదైనా ఒక్కొక్కసారి ఏదైనా ఏడ్చినా కూడా నేను ఏదైనా అప్పుడు అప్పుడు మనసానంగా ఏదైనా అన్నా కూడా తర్వాత తను ఏ తప్పు చేసింది చెప్తా అంటాను అనమాట. అని అల్లుడు అరిచినాడు అంటే ఒకవేళ ఒక మాట అని ఉంటాడు, తర్వాత చేసిండే మంచి ఉండదా అని ఇలా అన్నీ చెప్తూ ఉంటాను అనమాట వాళ్ళకు కూడా. నేను ఏదే కానీ వాళ్ళ అత్త ఏదన్నా అనిందంటే కూడా నేను చెప్పను అనమాట. ఎందుకంటే మామూలు అత్తలు తిడతారనమాట, అలాగే ఉంటారు అత్తలంటే తిడతారు. ఏమి ఒకవేళ ఆమె వస్తుంది ఒక పది రోజులు ఉంటుంది, కొడుకుతో హ్యాపీగా ఉంటుంది, ఏమో ఒక మాట అంటే అనిపించుకో పర్వాలేదు, మళ్ళీ తన తన సంతోషంగా తన కోడలు హ్యాపీగా చూసిందని పోతుంది, అడ్జస్ట్మెంట్ కాలేవా అని అరుస్తాను ఉంటాను నేను. కాబట్టి ఇలా నేను అడ్జస్ట్మెంట్ నాకు ఎందుకంటే నా బ్రతుకే అడ్జస్ట్మెంట్ అనమాట. దేవుడు అలా రాసి పెట్టేసినాడు కాబట్టి నాకు దేవి చాలా మంచి కోడలే. కానీ దేవితో చిన్న చిన్న ఇబ్బందులు కూడా పడుతూ ఉన్నాను అనమాట. ఎందుకంటే తెలియని పాప పాప తెలియదు, నేనేమన్నా ఒకటైతే ఏం చేసుకుంటుంది, ఎలా ఉంటుంది అని నాకు కూడా ఒక్కొక్కసారి బాధ అవుతుందన్నమాట. అంతేగాని నేనేమో పెద్ద అత్తని పెద్ద దేవతని ఏం కాదు, నాకు కూడా బాధలు ఉంటాయి. నేను చిన్న చిన్న దాంట్లోకి ఒక్కొక్కసారి కోపం వస్తుంది, కానీ దాన్ని బయట పెట్టలేను. ఆ చారు కూర బాగలేకున్నా తినేస్తూ ఉంటానన్నమాట. అది మింగలేకున్నా కూడా ఏందో లేపాపు చేసింది తింటాం, మన చేత కాదు చేసేకే, అలా చేసేస్తుంటాను. పెద్ద పెద్ద అయితే నేను చేసేస్తూ ఉంటాను. అలా ఏదో అడ్జస్ట్మెంట్ అయిపోతూ ఉంటాను. అలా కొంతమంది అయ్యే వాళ్ళు ఉంటారు, కొంతమంది కానోళ్ళు ఉంటారు, అలా ఉంటారు. ఇలా మంచి మంచి కోడళ్ళు అని ఆ పాప చాలా మంచిది, కానీ చిన్న చిన్న దీనితో ఇబ్బంది అనమాట. ఎందుకంటే తెలివి తక్కువ, బయట ప్రపంచం తెలియదు. అలా ఎలా అని నేను ఏమన్నా ఒకటైతే దేవి ఏమైపోతుందో అని నేను కూడా చాలా బాధపడుతూ ఉంటా. నాకు కూడా అరసలని ఉంటుంది, కానీ నేను అరవను అనమాట. ఎందుకంటే నాకు తెలియదు కాబట్టి నేను ఏమీ అనను, అడ్జస్ట్మెంట్ అయిపోతూ ఉంటాను. అంతేగాని నేనేం పెద్ద గొప్పదాన్ని కాదు. ఎందుకంటే అది నా కొడుకు పిల్లలు, నా కొడుకు భార్య, నా కొడుకు కుటుంబం కాబట్టి నేను అడ్జస్ట్మెంట్ అయిపోతా అంటాను. నేను ఇప్పుడే కాదు, అన్నిటికీ అడ్జస్ట్ అయిపోతూ ఉంటాను. ఇదే కాదు, ప్రతిదీ ఎవరైనా ఒక మాట అన్నా కూడా నేను ఏమి అనను అనమాట వాళ్ళని. వాళ్ళ పాపాన్ని వాళ్ళు పోతారులే అనుకుంటానే కానీ నేను ఏం అనను ఎవరినే కానీ. ఎందుకంటే దేవుడు చూసుకుంటూ అంటాడని అనే టైప్ నా టైప్ అనమాట. నా గొంతు పెద్దది అనమాట, అంతేగాని నేను ఎవరిని ఏమీ అనను తెలుసా. అంతేగాని పెద్ద నేమేం పెద్ద మంచి అత్తనేం కాదు.